Hello guys, welcome back to our channel medicalstudyfusion. ఏంటి ఇంగ్రీడియంట్స్ అన్ని చూసి షాక్ అయ్యారా? ఇప్పుడు జనరల్గా హెయిర్కి అందరూ హెయిర్ స్పా అవి ఇవి అని చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. ఎందుకు? హెయిర్ అనేది షైనింగ్గా కనిపించాలి, స్మూత్గా ఉండాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటారు. బట్ మనకు మార్కెట్లో అనేవి ఇలాంటివి బాగా అవైలబుల్గా ఉంటాయి. ఈ సీరమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నది ఏంటి, ఈ సీరమ్స్ యూస్ చేయడం వల్ల ఇవి కెమికల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మన హెయిర్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇక్కడ నేను చూపిస్తున్న వాటిలో అన్నీ అనేవి న్యాచురల్ అండి. చూడండి, vitamin E capsules. Vitamin E capsules అనేవి బెస్ట్ ఇంగ్రీడియంట్ అనమాట. అది హెయిర్కైనా కానీ స్కిన్కైనా కానీ ఏదైనా కానీ వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి చాలా యూస్ఫుల్ అండ్ ఇది ఒక సూపర్ ఇంగ్రీడియంట్ అనమాట. And one more thing, next almond oil. ఈ ఆల్మండ్ ఆయిల్ అనేది లైక్ చూడండి, ఇది హోమ్ మేడ్ ఆల్మండ్ ఆయిల్. ఇది నేను ప్రిపేర్ చేసిన ఆల్మండ్ ఆయిల్. బయట మార్కెట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు కంపెనీ బేస్ మీద న్యాచురల్గా ఉండే ప్రోడక్ట్ కొంచెం కాస్ట్ చూసుకొని చేసుకోండి. నేను బయట యూస్ చేయడం ఇష్టం లేక నేనే ట్రై చేశాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇది చూడండి, ఇది మీకు ఎక్కడైనా చూసినట్టు అనిపిస్తుందా? ఈ ప్రొడక్ట్ అనేది జనరల్గా హెయిర్కి ప్రతిదానికి యూస్ చేస్తారు. ఇదేంటి? Curry leaf powder. Curry leaf powder అంటే ఏంటి? జనరల్గా ప్రతి ఒక్కళ్ళు కర్రీస్లో వేస్తూ ఉంటారు అండ్ హెయిర్కి యూస్ చేస్తారు. ఎందుకంటే కర్రీ లీవ్స్ ద్వారా, కర్రీ లీవ్స్ మనం కన్జ్యూమ్ చేసినా కానీ అండ్ మన హెయిర్కి అప్లై చేసినా కానీ మన హెయిర్ అనేది సూపర్గా గ్రో అవుతుంది, చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అండ్ కర్రీ లీవ్స్లో ఏంటంటే మెలనిన్ అనేది ఉంటుంది. సో ఇదేం చేస్తుందంటే మన హెయిర్ని బాగా బ్లాక్గా కనిపించేలా చేస్తుంది. ఇది not only for hair డాండ్రఫ్కి కానీ హెయిర్ గ్రోత్కి కానీ అండ్ ఈవెన్ మన హెయిర్ అనేది బాగా గ్రో అవ్వడానికి అండ్ బాగా బ్లాక్గా కనిపించడానికి, వైట్ ఉన్న హెయిర్ వాళ్ళకి బ్లాక్ వచ్చే ఛాన్సెస్ అలా యూస్ చేయడానికి కర్రీ లీవ్స్ బాగా యూజ్ అవుతుంది. And one more thing, the main ingredient, ఇది షాంపూ అనమాట. మీరు బయట మీరు ఏ షాంపూ అయినా యూస్ చేయొచ్చు. లైక్ మీరు రోజు డైలీ ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో అది యూస్ చేయొచ్చు. బట్ మేమేంటంటే మీరా షాంపూ యూస్ చేస్తాం. ఇందులో ఏంటంటే కెమికల్స్ అనేవి కొంచెం తక్కువ ఉంటాయి. లైక్ అన్నిటితో కంపేర్ చేస్తే కెమికల్స్ అవి ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువగా ఉంటాయి. లైక్ కుంకుడుకాయతో చేస్తారు కాబట్టి ఇలా, లైక్ మీరేంటంటే నాకు అవైలబిలిటీ లేదు కాబట్టి కుంకుడుకాయ చూపించట్లేదు. మీరేంటంటే కుంకుడుకాయ కానీ షీకాకాయ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. అండ్ ప్రాసెస్ అనేది చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ ఒక ఎంటీ బౌల్ తీసుకోండి. ఎంటీ బౌల్ తీసుకొని మీరు ఏదైతే షాంపూ అనుకున్నారో ఆ షాంపూ అనేది ఇక్కడ వేయండి. అంటే మీ హెయిర్కి తగ్గట్టు మీరు ఎంత షాంపూ అనేది మీ హెయిర్కి సరిపోతుంది అన్నది మీరు చూసుకొని ఆ షాంపూ అనేది వేసుకోవాలి. అలా మీ హెయిర్కి తగ్గట్టు ఒక షాంపూ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు తీసుకున్న ఆల్మండ్ ఆయిల్ అంటే హెయిర్ కొంచెం ఎక్కువ ఉంటే 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. లైక్ విత్ ఎక్కువ ఉంటే, కొంచెం ఉంటే అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ 1 టేబుల్ spoon తీసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్, సూపర్ ఇంగ్రీడియంట్, ఇదేంటి? Curry leaves powder. ఈ కర్రీ లీవ్స్ పౌడర్ మీరు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది వైటమిన్ ఈ క్యాప్సూల్ అనమాట. ఇది ఒక వైటమిన్ ఈ క్యాప్సూల్ సరిపోతుంది. బట్ మీరేంటంటే ఇది ట్రై చేసిన తర్వాత the next moment మీరు హెయిర్ వాష్ చేసిన తర్వాత మీకు ఆ రిజల్ట్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి. అంటే మీ హెయిర్ అనేది చాలా షైన్ అవుతూ ఉంటుంది. లైక్ ఏదైనా హెయిర్ స్పా చేపించుకున్నట్టు అలా ఇలా ఉంటుంది. మీరేంటంటే ఇది డైరెక్ట్గా అప్లై చేయకుండా మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు కొంచెం వాటర్ అనేది హెయిర్కి అప్లై చేసి తర్వాత ఇదనేది కొంచెం కుదుళ్ళకు పట్టేటట్టు పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసిన తర్వాత బాగా ఈ కర్రీ లీవ్స్ పౌడర్ అనేది హెయిర్లోంచి పోయేటట్టు బాగా వాష్ చేసుకోండి. కొంచెం హెయిర్ అనేది డ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఒక సింగిల్ డేలో రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఇది ఎందుకంటే లైక్ కొంచెం టైం లేని వాళ్ళు ఈ 4 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. Thank you. Subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది మీకు సూపర్గా వర్కౌట్ అవుతుందని చెప్తున్నాను. Do like, share, subscribe. Thank you.